చేయుట కొరకే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకును నా దేవుడని నేను యహోవాను గూర్చి చెప్పుచున్నాను వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు కలుగును ఆయన సత్యము రాత్రి వేళ కలుగు పగటి వేళ ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు మందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు నీ ప్రక్కను వేయి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయముని యుద్ధకు రాదు నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును యహోవా నీవేనా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా ఉన్నావు నీకు అపాయమేమియూ రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు కొదమ సింహములను భుజంగములను అనగ ద్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేనతని తప్పించెదను అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతని గణపరిచెదను అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చేదను శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను అతని విడిపించి అతని గొప్ప చేసేదను దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచేదను నా రక్షణ అతనికి చూపించేదను